ప్రార్థనకున్న ప్రాధాన్యత. ప్రార్థనకున్న ప్రాధాన్యత కోసం స్కిట్ చూద్దాం.
ఓ లతక్క,
సరితక్క, చెప్పు, ఏంటి విశేషాలు?
ఇగో మా ఇంటి పక్కన వాళ్ళేమో వాషింగ్ మిషన్ కొనుక్కున్నారక్క, ఇటు పక్క వాళ్ళేమో ఫ్రిడ్జ్ కొనుక్కున్నారట, ముందు వాళ్ళేమో ఏసీ కొనుక్కున్నారట అక్క.
అవునా? అంత భాగ్యం మనకేం ఏడిసింది.
నీకు ఇంకో విషయం తెలుసా అక్క?
చెప్పు తెలుసు.
మా ఇంటి పక్కన ఇద్దరు అక్క ఇల్లు ఉంటారు కదా, వాళ్ళ డాడీ ఆయన వాళ్ళకి ఇద్దరు ఇంత దొడ్డు చైన్ చేయించిండట తెలుసా?
అవునా?
ఒకటి 5 లక్షలట.
అవునా, నాకు కూడా తెలిసింది, ఇంత దొడ్డు ఉందంట కదా.
అవునక్క, మస్తు దొడ్డు చైన్ అట, మంచిగా ఉన్నది తెలుసా?
అవునా?
పోతాను పరిశుద్ధురాలు.
ఈమెకి ఏడ పని లేదు, ఏదో ఒకటి బైబిల్ పట్టుకొని ఇటు అటు తిరగడమే పని
అవును, ఈమెకు ఒక్కటే పని. అవును, ఈమెకు ఏడ పని లేదు, ఎప్పుడు అటు ఇటు తిరుగుకుంటూనే ఉంటది.
ఉంటది.
మనకై ఎన్ని పనులేని పనులు.
మనకైతే ఎన్నో పనులే పనులు. లక్ష్మక్క చెప్పు, ఏంటి విశేషాలు?
అక్క, మా ఇంట్లో ప్రేయర్ పెట్టించుకుంటున్నాం, మీరు ఖచ్చితంగా రావాలక్క.
అబ్బా, ప్రేయర్ అంటే అబ్బా నా వల్ల కాదు, నాతోటి కాదు, బాగా పనులు ఉన్నాయి నాకు, నేను రాలేను.
లేదక్క, ప్రేయర్కి రావాలి. అక్కడ వాక్యము, ఆరాధనలు అన్నీ ఉంటాయి. దేవుడు నీతో మాట్లాడతాడు కూడా అక్కడ ప్రేయర్లా.
అవును, వంటలు గిట్ల ఏమైనా చేస్తారా?
వంటలు చేస్తాను అక్క, చేయిస్తాను.
ఏమేం చేస్తాను?
చికెను, మటను, సాంబారు ఇవన్నీ చేస్తాను. మళ్ళీ చేసేది ఎవరో తెలుసా? మన సదాన్ననే చేస్తాను.
సదన్న చేస్తాడా?
ఆ,
అరే, సదన్న చేస్తే మిస్ కావద్దు, ఖచ్చితంగా రావాల్సిందే, కుమ్మాల్సిందే నేను. సరే, నువ్వు ఒక తీరుగా బతిలాడుతున్నావు కదా,
ఆ.
నేను తప్పకుండా వస్తా.
సరే అక్క, సరితక్క,
లక్ష్మక్క,
మా ఇంట్లో ప్రేయర్ పెట్టించుకుంటున్నాం అక్క, నువ్వు తప్పకుండా రావాలి.
ఏంటి మన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రార్థన పెట్టించుకుంటున్నావా?
ఆ,
రోజు యేసయ్య నాతో మాట్లాడతారు తెలుసా నీకు? రోజు డైరెక్ట్ మాట్లాడుకుంటాం మేము.
అవునా? అవునా?
దేవదూతలు అయితే మా ఇంటి చుట్టూ మొత్తం కాపుదాలు ఉంటాయి.
అవునా?
నేను ప్రార్థన రాకుండా ఏం కాదులే అక్క.
నీ గురించి నాకు తెలియదా?
ఏంటి అక్క ఏమన్నావు?
ఏం లేదక్క, నువ్వు ప్రేయర్కు రా, కుటుంబంతో సహా రావాలి.
సరితక్క, సరితక్క, లక్ష్మి ప్రార్థన చేస్తుంది, వెళ్దామా?
అక్క చెప్పక్క. నా దగ్గర కూడా వచ్చింది అక్క, వచ్చి ఒక్క తీరుగా బతిలాడింది. నాకు అసలు వెళ్ళాలి లేదు, చాలా పనులు ఉన్నాయి కానీ బాగా బతిలాడింది అక్క.
నన్ను కూడా ఒక తీరుగా బతిలాడుతుంది, పోదాం పోదాం రా.
పోదామా? అవును కానీ అయినా అక్కడ వంటలు ఎవరు చేస్తారు అక్క?
అక్కడ సదన్న చేస్తాడు, చికెన్, మటన్, సాంబారు, చేపలు అన్నీ చేస్తాడంట.
ఏమేం చేస్తారట అక్క? అబ్బా, 3 రోజులు సరిపడి అక్కనే తినేద్దాం అక్క బాగా.
మనం 3 రోజులంతా ఒక్కటేసారి తింటే మనం చచ్చిపోతాం. మనం క్యారేజ్ కట్టుకోపోదాం, టిఫిన్ బాక్సులు ఎంత ఎంత పట్టుకొని పోదాం.
సరే అక్క, నేను పెద్ద డబ్బా పట్టుకుని మొత్తం తయారుగా.
సరే.
అక్క.
ఆ అక్క,
ఈ రోజున ప్రార్థన బాగా జరిగింది కదా అక్క, మంచిగా అనిపించింది.
ఇవాళ ప్రార్థన మంచిగా జరిగింది, పాటలు, ఆరాధన, వాక్యం అయితే దేవుడు నాతోనే మాట్లాడినట్టు అనిపించింది అక్క.
మీ ఇంట్లో ఈరోజు
ప్రార్థన ఉంది అక్క, నాకు బాగా పనులు ఉన్నాయి, నేను తొందరగా వెళ్ళాలి. నువ్వైతే ప్రేయర్కి తప్పకుండా రావాలి.
సునందనక్క చెప్పు, ఏంటి విశేషాలు?
సీరియల్ చూసినావా అక్క?
గా సీరియల్ అయితే చూడలే కానీ వేరే సీరియల్ అయితే చూసినా.
ఏ సీరియల్ అయితే అక్క చెప్పు.
చెప్పనా? కార్తీక దీపం చూసిన. మళ్ళీ వస్తుంది. అక్కడ డాక్టర్ బాబు వస్తాడు, వంటలక్క వస్తుంది.
ఏంటి డాక్టర్ బాబు మళ్ళీ వస్తాను?
మళ్ళీ వస్తాను.
టైం అవుతుంది.
అయ్యో అయ్యో, ఆగు ఆగమ్మా. అయ్యో, ఈ సీరియల్ చేయబట్టి నీ భర్తను కూడా మర్చిపోయేటట్టున్నావేందమ్మా?
దయమనక్క,
అక్క లక్ష్మక్క,
మా ఇంట్లో ప్రేయర్ పెట్టించుకుంటున్నాం అక్క, నువ్వు ఖచ్చితంగా ప్రేయర్కి రావాలి.
అబ్బా, నేను అనారోగ్యంతో ఉన్నక్క, నేను రాలేను
అక్క. బలహీనంగా ఉన్నా మంచిదే కానీ దైవ సేవకురాలు వస్తుంది, ప్రవచన వరం ఉన్నది, స్వస్థత వరం ఉన్నది. నువ్వు తప్పకుండా స్వస్థతగా పొందుకుంటావు. నువ్వు ఖచ్చితంగా రావాలి ప్రేయర్కు.
సరే, ఇవన్నీ చూసినా కదా, ఇది కూడా చూద్దాం. సరే అక్క, తప్పకుండా.
తప్పకుండా రావాలి.
లక్ష్మక్క, లక్ష్మక్క ఇంట్లో ప్రేయర్ ఉన్నది, రావాలి.
నేను రాలేనక్క, ఎవరో మా ఇంటికి చుట్టాలు వచ్చిందక్క, నేను ప్రార్థన రాలేనక్క.
చుట్టాలు ఎప్పుడు వస్తారు ఉంటారు అక్క, ప్రార్థనకు రావాలి. అక్కడ వాక్యం వినుడు ఉంటుంది. మనం వాక్యం వింటే మనం బలపడతాం.
నేను వంట చేసి పెట్టాలక్క, నేను రాలేను.
వంట ఎప్పుడు అని చేసుకుంటారు అక్క, నువ్వు రావాలి ఖచ్చితంగా. మనం ఇద్దరం ఫ్రెండ్లం కదా అక్క, రావాలి.
కీర్తనక్క, ఏం చేస్తున్నావు అక్క?
ఏం లేదక్క, ఖాళీగానే ఉన్నక్క.
ఖాళీగానే ఉన్నావు కానీ ప్రేయర్కి అయితే రా, మా ఇంట్లో ప్రార్థన పెట్టించుకుంటున్నాం.
నాకు ఫుల్ చలి పెడుతుంది అక్క, నేను రాలేనక్క ప్రార్థనకి.
ఖచ్చితంగా రావాలి, చలి అన్ని పోతాయి, దేవుడు నీతో మాట్లాడతాడు కూడా.
ఏమో అక్క, చూస్తా అక్క, చలి తక్కువ అయితే వస్తా, లేదంటే చూస్తా అక్క.
తప్పకుండా రావాలి. సరే.
యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారి మీద మంచివారి మీద అవి చూస్తుండు. దేవుని యొక్క కళ్ళు మంచివారి మీద చెడ్డవారి మీద ఉంటాయి. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడినందుకు దేవుడికి మహిమ కలుగును.
దయమనక్క, దయమనక్క, దయమనక్క.
అయ్యో, ప్రార్థన చేద్దాం. దేవా, బిడ్డను ముట్టి స్వస్థపరచండి ప్రభువా, పరిశుద్ధుడా, బిడ్డను ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆమేన్.
నేను మందిరానికి రాలేకపోతున్నా, చుట్టాలు వచ్చి నన్ను ఇంటికాడ సాకులు చెప్పుకొని ఇంటికాడ ఉన్నా. నేను ఈ రోజునైనా మందిరానికి రావాలని తెలుసు.
నేను చలి చలి అని చెప్పి దేవుని మందిరానికి చాలా దూరమైన, ఇప్పుడు ఈ అక్కకు స్వస్థత జరిగింది కాబట్టి నేను కూడా ఇప్పటి నుండి దేవుని మందిరానికి వస్తాను. అయ్యో, సీరియల్ సీరియల్ అనుకుంటే ఇన్ని రోజులు డాక్టర్ బాబు మైకంలో ఉన్నా, ఇక నుండైనా మందిరానికి క్రమంగా వస్తాను.
దేవుని మందిరానికి రావాలంటే ఇంటికాడ పనులు అనుకుంటా అసలు నేను రానే రాను. అసలు దేవుని సన్నిధికి వస్తే ఎట్లాంటి బలహీనత ఉన్నా కానీ దేవుడు తీసేస్తాడు. ఎప్పటికైనా రావాలి, ప్రతి ప్రార్థనకు రావాలని అనుకుంటాను.
దేవుని మందిరానికి వస్తే స్వస్థత జరుగుతుంది. వాక్యం వింటాం, బలపడతాం. మనం అందరం చర్చికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నేను ఇక్కడికి వస్తే బాగా అయితేనో కానో అనుకున్నా, కానీ దేవుని సన్నిధికి వచ్చినందుకు నేను స్వస్థత పొందుకున్నా. దేవుడు నన్ను బాగు చేసినందుకు.
దేవుని దగ్గరికి వచ్చటానికి ఏదో ఒక్క సాకు చెప్తున్నా. నేను ప్రార్థనకు ఎప్పుడు నేను తప్పిపోను. అమ్మో, ఇక్కడ అక్కకు మంచి స్వస్థత పొందుకున్నది, నేను కూడా క్రమంగా దేవుని దగ్గరికి వచ్చి మేలులు పొందుకుంటా, స్వస్థత పొందుకుంటా.
ఆ ఇంటి విషయాలు ఇంటికాడ, ఇంటి విషయాలు ఆ ఇంటికాడ చెప్పుకుంటూ తిరిగిన ప్రార్థన రావాలంటే అసలు నాకు ఇంట్రెస్టే లేకుండే. ఇప్పుడు ప్రార్థన రావడం వల్ల మాకే లాభం జరిగింది.